ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. అలాగే నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయవుంచి మీ లైకే నాకు భవిష్యత్తు ఉంటుంది. నాలాంటి వారిని కూడా ప్రోత్సహించండి. Thank you very much. Andhrajyothy Andhra Pradesh. Andhrajyothy Andhra Pradesh చూసుకుంటే 16,000 మంది విదేశీయులను తిప్పి పంపే యోచన, దేశంలోకి అక్రమంగా వచ్చినట్లు గుర్తింపు, ఇప్పటికే వారందరూ నిర్బంధంలో. వలసల విదేశీయుల చట్టం 2025 కింద చర్యలు తీసుకోనున్న కేంద్రం. ఏకపక్షంగా ఎలా కొట్టేస్తారు? 13 ఎఫ్ఐఆర్ను రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై సుప్రీం ఆగ్రహము. చట్టాలను ఇంత దారుణంగా అన్వయించుకుంటారా? ఏ సెక్షన్ కింద కేసులు పెట్టారో కూడా చూడరా? దర్యాప్తులో ఏం జరుగుతుందో పట్టించుకోరా? వాటిపై తదుపరి విచారణ కొనసాగించవచ్చు. ఛార్జిషీట్ల దాఖలుకు ఏసీబీకి అనుమతి. హైకోర్టు ఉత్తర్వులను మరే కేసులా వర్తించవు. బెంచ్ స్పష్టీకరణ. విచారణ 6 వారాలకు వాయిదా. నాన్సొద్దు తేల్చండి, రెవెన్యూ తీరు మారాల్సిందే సీఎం చంద్రబాబు నాయుడు. సెక్రటరీలు ఇంకా రిపోర్ట్లు అడుగుతున్నారు. ప్రజలను కలెక్టర్లు ఆఫీసులు పిలుస్తున్నారు. కాలయాపన పనులు వెంటనే కట్టిపెట్టండి. వాట్సాప్ గవర్నర్తో సమస్యలన్నీ తీరాలి. ప్రజాసేవలకు రేటింగ్ విధానం తీసుకొస్తాం. కేంద్రం తరహాలో పరీక్ష పెట్టి పదోన్నతులు. సీనియర్ అధికారులు తీరు మార్చుకోవాలి. కలెక్టర్ సదస్సులో చంద్రబాబు సీరియస్. అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన ఇవే మన ఫోకస్ పాయింట్లు. 3 నెలల్లో గొప్ప మార్పు కనిపించాలి. ప్రతి సోమవారం సమీక్షిస్తా చంద్రబాబు. జీఎస్టీ లబ్ధి ప్రజలకు అందాలి. తగ్గింపుతో రాష్ట్ర ప్రజలకు 8,000 కోట్ల ప్రయోజనం. రవాణా ఖర్చులతో ఇసుక తీసుకెళ్తే అడ్డుకోవద్దు. అభ్యంతరాలేమి భూములు రెగ్యులేషన్ చేయాలి. రెండో రోజు కలెక్టర్ సదస్సులో సీఎం చంద్రబాబు. నేరాలు 33% తగ్గాలి. రాష్ట్రంలో సైబర్ నేరాలు 16% పెరిగాయి. సైబర్ నేరాల కంటే పోలీసులు అడ్వాన్స్డ్గా ఉండాలి. ఎస్పీలతో సీఎం చంద్రబాబు. మంగళవారం కలెక్టర్లు ఎస్పీల సదస్సులో ప్రసంగిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, పక్కన ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సారు మారారు, టైం కీపర్ అవతారమెత్తిన బాబు. అతి ప్రసంగాలకు ఆదిలోనే చెక్. సూటిగా ప్రభుత్వ విధానాల వివరణ, సుత్తు లేకుండా ఎజెండా పైన ఫోకస్. శాఖల ప్రజెంటేషన్ దిశలోనే 2 రోజులుగా పక్కాగా షెడ్యూల్. మారిన చంద్రబాబును చూసి కలెక్టర్లు అధికారులు ఆనందం.
పెన్షన్లు, దీపం 2 పంపిణీకి డబ్బులు డిమాండ్. ప్రసాదాల్లో నాణ్యతపై 76% సంతృప్తి. ఇసుక అందుబాటుపై 65.6% సంతృప్తి. వివేకా హత్య కేసులో తదుపరి దర్యాప్తునకు సిద్ధం. కోర్టు ఆదేశిస్తే ముందుకెళ్తాం. సుప్రీంకు సిబిఐ స్పష్టీకరణ. సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేయాలని సునీతారెడ్డికి నిర్దేశం. దీనిపై 8 వారాల్లో నిర్ణయించాలి. అప్పటిదాకా బెయిల్ రద్దు పిటిషన్లు పెండింగు. సుప్రీం. అసలు దోషులు తేలేందుకు ఇంకా దర్యాప్తు జరగాలి. లూథ్రా. మాజీ మంత్రి జగన్ బాబాయ్ వైఎస్ వివేకానంద హత్య కేసులో తదుపరి దర్యాప్తు కొనసాగించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని సిబిఐ స్పష్టం చేసింది. ఈ విషయంలో కోర్టు ఆదేశాల మేరకు నడుచుకుంటామని తెలిపింది. అమరావతిలో తెలుగు అధ్యయన కేంద్రం, తెలుగు వైభవం పేరుతో ఎన్టీఆర్ విగ్రహం. ఎన్టీఆర్కు భారతరత్నం కోసం కృషి చేస్తాం. సంక్షేమ కార్యక్రమాలకు ఆద్యుడు ఎన్టీఆర్. సజీవ చరిత్ర పుస్తకావిష్కరణ సభలో సీఎం. అమెరికా, భారత్ మళ్లీ వాణిజ్య చర్చలు. ట్రంప్ అడ్డగోలు సుంకాలతో నిలిచిన ప్రక్రియ తాజాగా ఆరో దశ చర్చలు పునఃప్రారంభం. పెట్టుబడులతో రాండి. విశాఖ సదస్సుకు విదేశీ భాగస్వాములను ఆహ్వానిస్తూ లండన్లో లోకేష్ రోడ్ షో. పాల్గొన్న ప్రఖ్యాత కంపెనీలు ప్రతినిధులు. రాష్ట్రంలో 1,00,000 ఎకరాల్లో పారిశ్రామిక కస్టమర్లు. 15 నెలల్లో 10.06 లక్షల కోట్ల పెట్టుబడులు. జనవరి కల్లా 2 క్వాంటమ్ కంప్యూటర్లు. కలెక్టర్ సదస్సులో ప్రదర్శించిన క్వాంటమ్ వ్యాలీ భవన సముదాయాల నమూనా. 2027 నాటికి మరో 3 ఏర్పాట్లు చేయనున్న ఐజీఎం. ఏటా 5,000 కోట్లు విలువైన ఎగుమతులే లక్ష్యం. 50 ఎకరాల్లో అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ. 1000 కోట్ల ప్రోత్సాహాలతో 100 స్టార్టప్లు. పేదింటికి కూటమి వరం. ఒక్కొక్క ఇంటికి 2.5 లక్షల రాయితీ. పేద ఇండ్లు యూనిట్ వ్యయం పెంపు. గత ప్రభుత్వం కంటే 1.10 లక్షల అదనపు సబ్సిడీ. దరఖాస్తు ఏమున్నా మెరిట్కే ప్రాధాన్యం. అప్లికేషన్ దశలో ప్రాధాన్యత కోరడం సరికాదు. షేక్కు కేరాఫ్ వైసీపీ. అసత్య ప్రచారాలతో సోషల్ సైకోల కొత్త పుంతలు. విద్యుత్ కోతలంటూ తప్పుడు ఐడీలతో దుష్ప్రచారం. గంటల తరబడి కోతలతో ఇంటర్వ్యూకి బ్రేకులంటూ పోస్టు. బెజవాడలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కోత. దీనివల్ల తమ బేబీ డెలివరీ ఆగిపోయిందని మరో పోస్టు. రాష్ట్రంలో కరెంటు కోతలే లేవంటున్న ట్రాన్స్కో అధికారులు. మహాకూటంలో సిగ్గుపట్లు. బీహార్లో కీలక సీట్ల కోసం కాంగ్రెస్ పట్టు.
కర్ణాటకలో బ్యాంకు దోపిడీ, 58 కోట్ల సొత్తు చోరీ. ఆలయాలకు భక్తులు డబ్బులిచ్చేది కళ్యాణ మండపాల నిర్మాణానికి కాదు, ఆలయ నిధులను ప్రభుత్వ నిధులుగా పరిగణించకూడదు, సుప్రీంకోర్టు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి దినపత్రికలు కూడా చూద్దాం. తెలంగాణ ఈనాడు తెలంగాణ పేపర్లోనే చూసుకుంటే, ఆయుధాలు వదిలేస్తాం, మావోయిస్టు పార్టీ సంచలన నిర్ణయం, అభయ్ పేరిట ప్రకటన, సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా విరమిస్తున్నట్లు వెల్లడి, బసవరాజ్ ఆలోచనలకు అనుగుణంగానే శాంతి చర్చలని స్పష్టత, సహచరులతో సంప్రదించేందుకు నెల సమయం ఇవ్వాలని విజ్ఞప్తి, ప్రభుత్వ సలహాదారులుగా ఎన్విఎస్ రెడ్డి, మెట్రో ఎండీగా సర్ఫరాజ్ అహ్మద్, పలువురు ఐఏఎస్ బదిలీలు. ఏడీఈ అవినీతి పవర్ ఆదాయానికి మించిన కేసులో డిస్కమ్ అధికారి అంబేద్కర్ అరెస్ట్, బహిరంగ మార్కెట్లో ఆస్తుల విలువ 150 కోట్ల అంచనా. అంతార్ కెమికల్ కంపెనీకి డైరెక్టర్గా ఉన్నట్లు అవినీతి అధికారులు గుర్తింపు, బినామీ ఇంట్లో 2.18 కోట్ల లభ్యం. ఇంకా ప్రభుత్వ ఉద్యోగాలకు తాత్కాలిక బదిలీలు, జీవో 317 బాధ్యతలకు ఉపశమనం, జీవో 190 జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం, ఒక్కొక్క ఉద్యోగికి ఒకసారి అవకాశం, గరిష్టంగా 3 ఏళ్లు డిప్యుటేషన్. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా చర్యలొద్దు, మాజీ సిఎస్ ఎస్కే జోషి పిటిషన్పై హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. పిల్లల చేతల్లో స్టీరింగ్, కార్లు, ద్విచక్ర వాహనాలు నడుపుతున్న మైనర్లు, గత ఏడాది 10,113 కేసులు, ఈ 7-6 నెలల్లోనే 12,053 కేసులు. రాజధాని కీలక ప్రాంతాల్లో భూగర్భ విద్యుత్ కేబుల్ డిసెంబర్ నాటికి ప్రణాళిక, 2.5 ఏళ్లలో నిర్మాణం పూర్తి చేయాలి, విద్యుత్ సమస్యలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. రైతు బంధు వీరికి ఇందు, 2,936 ఎకరాల్లో 3,069 మందికి నకిలీ పట్టాలు, ధరణి పోర్టులోకి అక్రమంగా ఎంట్రీలు, రైతు బంధు నిధులు సోహా, నల్లగొండ జిల్లా తిరుమలగిరి మండలంలో తాజా సర్వేలు వెలుగులోకి. ప్రైవేట్ విద్యా సంస్థలు మున్ముందుకు ప్రభుత్వానివి వెనుకడుగు, జాతీయ ర్యాంకింగ్లో ఏటేటా ఎంతో తేడా, మేలుకోకపోతే ముప్పుంటున్న నిపుణులు. కేంద్ర విద్యాశాఖ ఏటా ఇచ్చే జాతీయ ర్యాంకింగ్లో ప్రైవేటు డీమ్డ్ విశ్వవిద్యాలయాలు, విద్యా సంస్థలు తమ స్థానాన్ని గణనీయంగా మెరుగుపరుచుకుంటున్నాయి. కేంద్ర రాష్ట్ర విద్యా సంస్థలకు కిందికి నెట్టి పైకి ఎగబోతున్నాయి. గాజా సిటీ అగ్నిగుండం. ఒకవైపు బాంబుల దాడులు, మరోవైపు భూతల పోరు. నేలమట్టమవుతున్న ఆకాశ మార్గాలు. 89 మంది మృతి. గాజు మంటల్లో కాలిపోతున్న ఇజ్రాయెల్ మంత్రి. గాజా సిటీ అగ్నిగుండం. ఒకవైపు బాంబు దాడులు, మరోవైపు భూతల పోరు. 89 మంది మృతి. గాజా మంటల్లో కాలిపోతున్న ఇజ్రాయెల్ మంత్రి. అగ్నిగుండంగా మారింది. ఇప్పుడు దాకా 10 లక్షల మంది పాలస్తీనా వాసులు తలదాచుకున్న ఈ నగరం మంటల్లో మారుతుంది. ఇజ్రాయెల్ దళాలు ఒకవైపు వైమానిక దాడులతో కాల్చేస్తూ మరోవైపు భూతల దాడులకు దిగాయి. ఇంకా చూసుకుంటే విలీనమా విమోచనమా సమైక్యమా, నేడు పార్టీల పరంగా కార్యక్రమాలు. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్యారేడ్ మైదానంలో వేడుకలు. అటవీ ఉద్యోగస్తులపై దాడి చేస్తే పీడీ యాక్టు, మంత్రి సురేఖ. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా చర్యలొద్దు. నష్టం వచ్చినా జీఎస్టీ సవరణకు మద్దతిస్తాం. పసుపు వస్తువుల ధరలను దుకాణం ముందు ప్రదర్శించాలి. వ్యాపారాలకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సూచన. అసత్య ప్రచారంతో మా పిల్లలకు మానసిక శోభ. గ్రూప్ 1 ర్యాంకర్ల తల్లిదండ్రులు ఆవేదన. ఆరోపణలు కాదు, ఆధారాలు చూపాలని డిమాండ్. సింగరేణి డైరెక్టర్ బలరామపై పిటిషన్ కొట్టివేత. ఉస్మానియా వైద్య కళాశాలల అనుబంధ ఆసుపత్రులను తీర్చిదిద్దాలి, రాజనరసింహ. మైనార్టీ గురుకులాల టైం టేబుల్ సవరణ. ప్రధాన రాజకీయ పార్టీలు బుధవారం సెప్టెంబర్ 17ను తెలంగాణ విలీనం, విమోచన, సమైక్యత దినంగా పాటిస్తున్నాయి. విలీనం పేరుతో కాంగ్రెస్, వామపక్షాలు, విమోచన దినోత్సవం పేరుతో బహుజాపీ, జాతీయ సమైక్యత దినోత్సవం పేరుతో భరాసా ఆధ్వర్యంలో జాతీయ పతాకావిష్కరణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా. ఆంధ్రప్రదేశ్ సాక్షి ఆంధ్రప్రదేశ్ దినపత్రిక చూస్తే ధరల పత్రంలో బాబు రికార్డు. కూటమి సర్కార్పై మాజీ సీఎం వైఎస్ జగన్ ధ్వజం. కర్నూలులో కిలో ఉల్లి 3 రూపాయలు, రూపాయిన్నరకే కిలో టమాటా. బిగ్ బాస్కెట్ ఇతర ఆన్లైన్ స్టార్లో మాత్రం కిలో ఉల్లి 29 నుంచి 32 దాకా విక్రయం. రైతులకు దక్కడం లేదు, బయట మాత్రం దిగి రావడం లేదు.
ఇవేం ధరలు? రైతులు బతకద్దా? తక్షణం పంటలు కొనుగోలు చేసి మానవత్వాన్ని చూడండి. కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకొని ప్రభుత్వం. కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకొని ప్రభుత్వము ఉన్నా లేనట్టే కదా. మెరిట్ను ఎలా విస్మరిస్తారు? ఎస్జిటి, ఏఎస్ఐ పోస్టుల భర్తీలో ప్రభుత్వానికి ఎదురుదెబ్బ. సింగిల్ జడ్జి ఉత్తర్వులను సమర్థించిన హైకోర్టు ధర్మాసనం. ప్రాధాన్యత ఆధారంగా టీచర్ పోస్టుల భర్తీ సమంజసం కాదు. ఎస్జిటి, ఏఎస్ఏ పోస్టుల భర్తీలో ప్రభుత్వానికి ఎదురుదెబ్బ. ఛార్జిషీట్లు వేసిన తర్వాత మళ్లీ దర్యాప్తు ఏమిటి? వివేకా కేసులో సునీతను ప్రశ్నించిన సుప్రీంకోర్టు. మేము ఈ కేసును ప్రవేశించడం ఏమిటి? ఈ వాదనలను సిబిఐ కోర్టు దృష్టికి ఎందుకు తీసుకెళ్లడం లేదు? ఒకదాని వెంట ఇంకొకటి పిటిషన్లు వేస్తూ ఉంటే విచారణ పూర్తి అయ్యేది ఎప్పుడు? ఇలా చేస్తూ ఉంటే విచారణ పూర్తి కావడానికి దశాబ్ద కాలం పడుతుంది. దర్యాప్తు పూర్తి చేసిన తర్వాత కదా ఛార్జ్షీట్ వేసింది. అలాంటప్పుడు తదుపరి దర్యాప్తు కోరి మీరు సాధించింది ఏమిటి? బెయిల్ రద్దు విషయంలో మేము జోక్యం చేసుకోము. సునీతను నిలదీసిన అత్యున్నత న్యాయస్థానం. బాబా ప్రకటన స్వేచ్ఛపై దాడే. India Today group consultancy editor Rajdeep Sardesai. ప్రభుత్వ తప్పిదాలు ఎండగడుతున్న సాక్షిపై వరుసగా అక్రమ కేసులు. పత్రికా స్వేచ్ఛపై దాడే. సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై క్రిమినల్ కేసులు నమోదు. చట్టాన్ని దుర్వినియోగం చేయడమే. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితిలో దేశంలో మరెక్కడా లేదు. పత్రికా స్వేచ్ఛను కాపాడుకునేందుకు సాక్షికి అండగా నిలబడదాం. ఆది నుంచి దగా. ఉపాధ్యాయ అభ్యర్థులకు నిలువున ముంచిన కూటమి సర్కార్. నోటిఫికేషన్ మొదలు ఫలితాలు వెల్లడి వరకు కుతంత్రమే. మెరిట్ లిస్టులో ఉన్న ఎంపిక చేయలేదు. నేను ఎస్టీ కేటగిరీ మహిళను. మెరిట్ లిస్టులో స్కూల్ అసిస్టెంట్ విభాగంలో నా పేరు ఉంది. టీసీ కోసం పీజీ విద్యార్థి అర్ధనగ్న ప్రదర్శన. కూటమి ప్రభుత్వం ఫీజు రింబర్స్మెంట్ నిధులను విడుదల చేయకుండా విద్యార్థుల జీవితాల్లో చెలగాటమాడుతుంది. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలోని ఆర్ట్ కాలేజీలో పీజీ పూర్తి చేసిన విద్యార్థికి ఫీజు బకాయి ఉందని చెప్పి కాలేజీ అధికారులు టీసీ ఇవ్వలేదు. అలిపిరి పాదాల చెంత ఘోర అపచారం. మలమూత్రాలు మధ్యమ బాటల మధ్య మహావిష్ణువు విగ్రహం.
శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతినేలా టీటీడీ పాలక మండలి తీరు. టీటీడీ చైర్మన్గా బీఆర్ నాయుడు బాధ్యతలు చేపట్టడం నుంచి వరుసగా ఘోర అపచారాలు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ధ్వజం. హైందవ ధర్మానికి తూట్లు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలని డిమాండ్. భూమనపై అక్రమ కేసు. భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా వీడియో పోస్టు చేశారంటూ ఆరోపణ. పోలీసులు ఫిర్యాదు చేసిన డిప్యూటీ ఈఈ గోవిందరాజులు. హైందవ ధర్మ పరిరక్షణ లక్ష్యంగా ఉద్యమిస్తా, నాపై ఎన్ని కేసులు పెట్టుకోండి, జైలుకు పంపినా భయపడను. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. దేవుడి భూములు ఎగ్జిబిషన్, గోల్ఫ్ కోర్స్ ఏమిటి? గొడుగుపేట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం భూములపై హైకోర్టు నిలదీత. వాణిజ్య కార్యకలాపాల కోసం అనుమతించేది లేదు. అలాంటి ప్రతిపాదనల విషయంలో ముందుకెళ్లొద్దు. 35 ఎకరాల భూమిలో వేసిన గ్రావెల్స్ను తొలగించండి. వ్యవసాయ భూమిని యథాపూర్వస్థితికి తీసుకురండి. దేవుడి భూమిని ధార్మిక కార్యక్రమాలకై వాడాలి. దేవుడి భూమిలో ఎగ్జిబిషన్, గోల్ఫ్ కోర్స్ ఏమిటి? దేవుడి మాన్యంలో బరి తెగింపు. కోర్టు ఉత్తర్వులు లెక్క చేయకుండా గొల్లపూడి భూముల్లో పనులు. ఎగ్జిబిషన్ నిర్వహించేందుకు మట్టి చదును. రాత్రిపూట లారీల కోలాహలం. 3 చోట్ల భారీ సిమెంటు పైపులతో రహదారి నిర్మాణం. మంగళవారం రాత్రి దేవుడి భూముల్లో జరుగుతున్న పనులు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. తెలంగాణ నమస్తే తెలంగాణ చూసుకుంటే, ఆయుధాలు వదిలేస్తాం, మావోయిస్టుల సంచలన నిర్ణయం. సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా విరమిస్తాం. ఈ అంశంపై పార్టీ సహచరులతో చర్చించుకుంటాం. 30 రోజుల పాటు కాల్పుల విరమణ ప్రకటించండి. కేంద్ర హోంమంత్రి లేదా ప్రతినిధులతో చర్చలకు సిద్ధం. వీడియో కాల్ ద్వారానైనా సంప్రదింపులు జరపాలి. మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి అభయ్ పేరిట లేఖ. విద్యుత్ ఏడీఈ అక్రమార్జన 200 కోట్లు. అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ నివాసాల్లో ఏసీబీ సోదాలు. రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ సహా 11 చోట్ల తనిఖీలు. బినామీకి చెందిన ఇంట్లో 2.18 కోట్ల నగదు లభ్యం. భారీగా ఆభరణాల స్వాధీనం, అక్రమార్జుల గుర్తింపు. ఈ పాపం ఎవరిది? అవినీతి ఏడీఏ వెనుక గట్టి మంత్రి. బదిలీ వేటు పడినా కాపాడిన అమాత్యుడు. గతంలో బిగ్ బ్రదర్స్ సాకిచ్చిన ఏడీఈ.
నేడు ఎగదోసి నేడు ఎగేసి. ఫార్మాపై కాంగ్రెస్ దగా. ఫార్మాసిటీ భూములపై నేడు రైతులను రెచ్చగొట్టిన నేతలు అధికారం లేకొస్తే వారు భూములు తిరిగిస్తామని హామీ. ఇప్పుడు ఆ భూముల్లో పోలీసులు పహారా పెట్టి ఫెన్సింగ్, కోర్టు అథారిటీ నోటీసులతో కాంగ్రెస్పై రైతన్నుల ఆగ్రహం. కాంగ్రెస్ నేతలు తమతో కోర్టుకు రావాలంటూ డిమాండ్. రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డికి తేల్చి చెప్పిన బాధితులు న్యాయం జరిగే వరకు పోరాటం ఆపబోమని స్పష్టీకరణ. త్రిబులార్పై కోమటిరెడ్డి దోకా. నేడు అలైన్మెంట్ మార్పుపై హామీలు, ఆందోళనలు. నేడు స్వయంగా ఆ శాఖ మంత్రిగా ఉన్న ఉలికే లేదు. కనీసం నిర్వాసిత రైతులను కలిసి తీరిక కూడా లేదు. రైతులను అరెస్టు చేయించి స్టేషన్లో పెట్టించిన మంత్రి. త్రిబులార్ అయ్యేదా పోయేదా? అప్పటి వరకు నువ్వు ఉంటావో నేనుంటానో తెలవదు. ఎన్ని తరాలు ఎన్ని ప్రభుత్వాలు మారాలనో. నల్లగొండల నేను బైపాస్ రోడ్డు వేయిస్తున్నా, అక్కడ రైతులతో కోటి కోటిన్నర ఇస్తున్నా, అప్పటిదాకా నేనే ఉంటా, మీకు అట్లనే వస్తాయి పోండ్రి. మెట్రో ఎండీగా సర్ఫరాజ్, ప్రభుత్వ సలహాదారులుగా ఎన్విఎస్ రెడ్డి, పలువురు ఐఏఎస్లకు స్థానచలనం. ఈ నగరానికి ఏమైంది? గోను సంచిలో మహిళా మృతదేహం. చెర్లోపల్లి రైల్వే స్టేషన్ వద్ద పడేసెళ్లిన దుండగులు. కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ ఆగం. సర్కార్ అసమర్థ విధానాలతో కుప్పకూలిన ఆర్థిక వ్యవస్థ. జూబ్లీహిల్స్ నుంచి బీఆర్ఎస్ పాదయాత్ర విజయయాత్ర ప్రారంభం. కొట్టకపోయి 3 రోజులైనా మృతదేహాలను గుర్తించరా? ఇంతకన్నా అసమర్థ చేతగానితనం ఇంకోటి ఉంటుందా? బాధిత కుటుంబాల ఆవేదన కాంగ్రెస్కు కనిపించలేదా? టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపాటు. నా యావదాస్తిని అమ్మైనా బీఆర్ఎస్ని గెలిపిస్తా. భద్రాచలం నేత నరసింహమూర్తి ఉద్వేగ ప్రకటన. యాచకురాలిపై లైంగిక దాడి. సాగర్ రోడ్డు ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఘటన. జూబ్లీహిల్స్ కాంగ్రెస్లో మళ్లీ ముసలం. నానా తంటాలు పడి అజారుద్దీన్ తప్పించిన సీఎం వర్గం ఇప్పుడు అంజన్ కుమార్ యాదవ్ రూపంలో మళ్లీ విభేదాలు. ఏకంగా పోస్టులతో హల్చల్ మొదలుపెట్టిన అంజన్ వర్గం టికెట్ ప్రయత్నాలు ఆపని దానం. ఖార్గేని కలిసి వినతి. మరోవైపు సామాజిక కోణంలో నరుకొస్తున్న బంతువర్గం. రిమెంబర్స్మెంట్ 50% ఎగ్గొట్టడే. కాలేజీలో ఒక కోర్సులో ఎన్ని సీట్లున్నా 224 సీట్లకే ఫీజు రింబర్స్మెంట్. ఆర్థిక భారాన్ని తగ్గించుకునే ఎత్తుగడ. మిగతా వారు ఫీజులు చెల్లించాల్సిందే. త్వరలో కమిటీ నేయనున్న సర్కార్.
ఆగిన ఆరోగ్యశ్రీ, మంగళవారం అర్ధరాత్రి నుంచి సేవల బంద్. ప్రతి నెల 100 కోట్లు ఉత్తమాటే. నెల నెలా డబ్బులు ఇస్తే 1400 కోట్లు బకాయిలు ఎందుకు ఉంటాయి? 2.5 లక్షల కోట్ల బడ్జెట్లలో 2000 కోట్లు లేవా? నెట్వర్క్ దవాఖానా అసోసియేషన్ నేత రాకేష్. కడియం రాజీనామా చెయ్యి, బీఆర్ఎస్ అభ్యర్థి కాబట్టే ఓటేసి గెలిపించిన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే శ్రీహరికి పోస్ట్ కార్డు పంపిన మహిళా ఓటరు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఫార్మాసిటీ కోసం రైతుల నుంచి భూములు అన్యాయంగా గుంజుకుంటున్నారని రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క, మల్రెడ్డి రంగారెడ్డి, కోదండరెడ్డి పలుమార్లు మా గ్రామంలోకి వచ్చి రైతులను రెచ్చగొట్టారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఫార్మాసిటీపై నిత్యం ఇసము జిమ్మిన కాంగ్రెస్ నేతలు రైతులతో కలిసి ధర్నాలు, పాదయాత్రలు చేశారు. ఇదేనండి నమస్తే తెలంగాణ. 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. రాష్ట్రాల్లోని వార్తలను చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.